Hello, good morning friends. ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి సాధించాలంటే ఏం చేయాలి అని అడిగారు. దానికి వాళ్ళ మనం చెప్పుకుందాం. ఉగాది వస్తోంది కదా, మనం కొత్త ఆలోచనలు, కొత్త భావాలను మనం ప్రతిబింబింప చేసుకుందాం. అయితే ఈ విషయంలో భూమితో అనుబంధం మనకు రిలేషన్షిప్ తగ్గిపోతే, అంటే మన మూలాధార చక్రానికి ఈ విశ్వంలో ఉండే భూమికి రిలేషన్షిప్ తగ్గిపోయినప్పుడు మార్కెటింగ్ పడిపోతుంది. మార్కెటింగ్ పడిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే మన వరకు మాత్రం మనం ప్యూరిఫై చేసుకోవాలి. ఎలాగంటే కాళ్ళకు చెప్పులు లేకుండా భూమిలో రోజు ఒక 20 నిమిషాలు నడిచి ఈ భూదేవి వల్ల మాకు లాభం కలిగింది, నా మూలాధార చక్రం యాక్టివేట్ అయింది, భూ ద్వారా నేను లాభం పొందుతున్నాను అని అనుకోవాలి. ఇది కాక మీకు ఎక్కడైతే ప్లాట్లు ఉన్నాయో ఆదివారం రాహుకాలంలో మీరు అక్కడికి వెళ్ళి రెండు కాళ్ళు భూమిలోకి చొప్పించి ఒక ప్లేట్లో బియ్యంని తీసుకొని తమలపాకు పెట్టి ఒక రూపాయి కాయను అందులో పెట్టి ఈ భూమి అమ్ముడు పోయింది అని విఘ్నేశ్వరుడికి మీకు వచ్చిన విఘ్నేశ్వరుడు మంత్రమో యూట్యూబ్లో వచ్చే మంత్రమో చదువుకొని ఒక నిమ్మకాయని రెండుగా కట్ చేయాలి. ఒక కొబ్బరికాయ కొట్టి ఆర్గింపించుకుంటారు అక్కడే. చేసిన తర్వాత లాస్ట్కి మీ ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయని కట్ అది మూట కట్టేసేయండి. మూట కట్టేసి తీసుకొస్తూ మీ ప్లాట్ యువతలకు వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేయండి. ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసి రెండు చేతుల్లో ఇట్లా పట్టుకొని మీ ప్లాట్ దాకా వచ్చి ప్లాట్ని పైన నా ప్లాట్ ఈ ప్లాట్లన్నీ అమ్ముడపోయాయని ఇట్లా పడేసి ముందుకు వచ్చేసేయండి. ఈ చిన్న టెక్నిక్ ద్వారా మీకు ఆదివారం రాహుకాలంలో రెండు నిమ్మ చిప్పలను వెనక్కి పడి మళ్ళీ చూడకుండా బయటకు వస్తే ప్లాట్లు అమ్ముడు పోతాయని శాస్త్రం చెబుతుంది. ఇదొక చిన్న టెక్నిక్.